అందరికీ అందంగా శుభోదయం. ఈరోజు మన వీడియోలో ముఖ్యమైన విషయాలు రెండున్నాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఈ ప్రకృతి అందాలతో మొదలవుతుంది ఈరోజు మన వీడియో. ఇక్కడ పారిజాతం చెట్టు చూడండి, ఇంకా ఈ సీజన్కి ఇంకా అయిపోతాయి అన్నమాట, లాస్ట్కి వచ్చేసాయి. కానీ ఫస్ట్ ఒక పూత అయిపోయింది, రెండోసారి పూత వచ్చింది. ఎంత బాగున్నాయో నిజంగా. ఉదయాన్నే మంచి సువాసన వస్తూ ఉంటుందన్నమాట. ఈ ఏరియా అంతా ఎంత బాగుంటుందో. పారిజాతం చెట్టు అలాగే కరివేపాకు చెట్టు నిండా పూతొచ్చి మంచి సువాసన వస్తుంది. అలాగే దీని పక్కనే సన్నజాజి పత్తి కూడా వేసాను. ఇంక ఈ పక్కలా నడుస్తూ ఉంటే ఈ చెట్లు, ఈ పువ్వుల సువాసన, ఈ పక్షుల కిలకిలా రావాలు ఎంత బాగుంటుందో. మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగుంటుందో. ఇంకా నేను వీడియోలు రెగ్యులర్గా పెట్టట్లేదు కదా, మన గార్డెన్ అంతా క్లీనింగ్స్ అవుతున్నాయి. ఐడీనియం మొక్కలు రీపాటింగ్ చేస్తున్నాను, కటింగ్స్ చేస్తున్నాను. నాకు ఆ సాఫ్ పౌడరు వల్ల కళ్ళకి మంటలు వచ్చి, గొంతు ఇన్ఫెక్షన్ వచ్చి, ఆయాసం, <coughs> దగ్గు వస్తున్నాయి. మాస్క్ పెట్టుకున్నా కూడా అది ఫస్ట్ టైం నేను యూస్ చేయడం, ఇంతకు ముందు అయితే తెలీదు. ఆ సాఫ్ పౌడర్ పెట్టమని చెప్పారు కట్ చేసి, దానివల్ల అంచేత కొంచెం నీరసంగా అనిపించి నేను రెగ్యులర్గా వీడియోలు చేయలేకపోతున్నాను. అలాగే వేడి కూడా విపరీతంగా పెరిగిపోయింది కదా, ఎండలోకి వెళ్ళి వీడియోలు షూట్ చేసుకోలేకపోతున్నాను. అందుకే కానీ ఈ గార్డెనింగ్ పనులు పూర్తయిపోయాక మళ్ళీ రెగ్యులర్గా మంచి యూస్ఫుల్ వీడియోస్ షూట్ చేసి పెడదాం అనుకుంటున్నాను. అందాక ఈరోజు ఈ వీడియో చూసి మీరు నాతో పాటు ఎంజాయ్ చేయండి, ఓకేనా? గొంతు ఇన్ఫెక్షన్ అయితే ఉంది, కొంచెం నాకు మాట్లాడడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది అన్నమాట. మన వాయిస్ ఓవర్స్కి మరి మాట్లాడాలి కదా, మ్యూజిక్ పెట్టడానికి అవ్వదు పెద్ద వీడియోస్కి. మ్యూజిక్ అందరూ పెడుతున్నారు, ఎలా పెట్టాలో కూడా నాకు తెలియదులేండి. పెట్టినా కూడా రీయూజ్ వస్తుందేమో, రీయూజ్ కంటెంట్ కానీ కాపీరైట్ క్రైమ్ కానీ వస్తుందేమోనని నేను పెట్టలేకపోతున్నాను. ఇలా గొంతు బాగాలేనప్పుడు ఏదో కొంచెం కష్టపడి ఈరోజు ఇలా వీడియో చేస్తున్నానులేండి. ఇంకా మన వీడియోస్ 2 రోజులు ఉంటాయి. గార్డెనింగ్ పనులు అయిపోగానే మళ్ళీ మంచి కంటెంట్తో వీడియోస్ అయితే చేస్తాను. ఈరోజు ఇలా ప్రకృతి అందాలు, ఈ పక్షుల కిలకిలా రావాలు వింటూ, ఈ ప్రకృతి అందాలు చూస్తూ మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ఇక్కడ నేను చెప్పాను కదా చాలా రకాల చెట్లు ఉన్నాయి బ్యాక్ యార్డ్లో అని. ఇక్కడ నేను ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, నేనేం చేస్తానంటే ఇక్కడ ఈ ఏరియాకి పక్షులు ఎక్కువ వస్తాయి. పాత డబ్బాలన్నీ తాళ్ళు కట్టి ఆ చెట్లకి ఏల కట్టి వాటిల్లో వాటర్ వేస్తాను. అలాగే ఇంట్లో మిగిలిన రైసు ఒక నిమిషం. రైసు అక్కడ న్యూస్ పేపర్ మీద పెట్టి, న్యూస్ పేపర్ అంటే న్యూస్ పేపర్ కాదు, ఒక కాగితం పేపర్స్ వస్తాయి డ్రెస్సులతోటి, అది పెట్టి దాంట్లో దాని మీద రైస్ వేస్తాను అనమాట. ఎందుకంటే దాంట్లో ఉన్న పదునంతా పేపర్ పీల్చేసుకుంటుంది. ఆ మెతుకులు, అన్నం మెతుకులు కొంచెం డ్రైగా అయ్యాక తింటున్నాయి అన్నమాట పక్షులు. అది గమనించి నేను అలా పేపర్ మీద వేయడం మొదలుపెట్టాను. ఇంతకుముందు ఒక ప్లేట్ పెట్టి ప్లేట్లో వేసేదాన్ని, తడిగా ఉంటే తినడం లేదు, అందుకని చెప్పి ఇలా స్టార్ట్ చేశాను. చూడండి, నేను వీడియోలో మీకు చూపిస్తున్నాను. అలాగా ఆ చెట్ల మీద అలా పక్షులు ఎగురుతూనే ఉన్నాయి. మీరు గమనిస్తున్నారా? అరుపులు వినిపిస్తున్నాయా పక్క నుంచి? ఎన్ని పక్షులో మీరు చెప్తే నమ్మరు. వాటి పేర్లు అయితే నాకు తెలియదు, కానీ ఉడతలు, పక్షులు చాలా రకాలు మనకి బ్యాక్యార్డ్లోకి చాలా రకాలు అలా వస్తూనే ఉంటాయి. ఈ మైన్గోర గోర అంటారు కదా, గోర అరుపులు ఎంత బాగుంటాయో. ఇంకా ఇలా ఇక్కడే కాకి కూడా అందంగా కనిపిస్తుంది నాకు ఈరోజు, ఎందుకు ఎన్ని పక్షుల్లో. ఇక్కడే ఇగో ఈ టెంట్కి, ఈ రేకుల టెంట్కి ఇక్కడ సన్నజాజి పాదు ఎక్కించాను అనమాట. ఇంకా మంచి పరిమళాలు కూడా ఏరియాలో తిరుగుతూ ఉంటాయి. ఇది చూడండి, ఇక్కడే ఫ్రూట్ కట్ చేసింది వేసాను, తింటుంది పక్షి. ఇంకా ఈ స్టాండ్స్ క్లీన్ చేస్తున్నాను. ఈ స్టాండ్స్ ఎలా క్లీన్ చేస్తున్నానో, ఈ బుట్టలు ఎలా కడుగుతున్నానో, ఆ దుంపలు ఎలా ఉంటాయో అన్నీ లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు చేసి పెట్టమన్నా, వీడియో చేసి చెప్పండి అని అన్నారు. అందుకని గుర్తొచ్చింది. మనం గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఇలాంటి పనులు కూడా ఉంటాయి. ఈ ప్లాస్టిక్ బుట్టలన్నీ సబ్బేసి కడిగాను, వాటికి ఫుల్ వాటర్ పెట్టి ఉంచానమాట. దీని దుంప, ఈ కురుకుమా సియాం తులుప్ అని చెప్పారు కదా దీని పేరు, దీని దుంప ఎలా ఉంటుందో చూపించండి అన్నారు. సేమ్ మనం అల్లం పసుపు కొమ్ములు ఎలా ఉంటాయో అలాగే ఉంటున్నాయి. అదిగో అది అలా ఉంది కదా, ఇంకా చిన్న చిన్న దుంపలు ఉన్నాయి. మీకు చూపిద్దామని ఇలా తీసి చూపిస్తున్నాను అనమాట. మళ్ళీ అందులో పాతేస్తాను. గార్డెనింగ్, టెర్రస్ గార్డెనింగ్ ఒకసారి సెటప్ చేసుకున్న తర్వాత ఈజీ అవుతుంది, కానీ పెట్టుకున్నప్పుడు కొంచెం కష్టపడాలి. అలాగే ప్రతిరోజు మనం గార్డెనింగ్ చేసే వాళ్ళకి ప్రతిరోజు పని ఉంటుంది. కొంతమంది వ్యూస్ కోసం యూట్యూబ్ ఛానల్స్లో చెప్తారు కదా, ఈజీ అని చెప్తారు, హెల్త్ బాగుంటుందని చెప్తారు, అన్ని ఆకులు తినొచ్చు అని చెప్తారు, ఇలా చెప్తారు కదా. కానీ దాని వెనకాతలు ఎంత కష్టం ఉంటుందో ఎవరు చెప్పరు, వీడియోస్ చూడరని పొగుడుతూ ఉంటారు, పొగిడి పొగిడి చెప్తూ ఉంటారు కదా. అప్పుడు ఏమవుతుందంటే మోసపోయి చాలామంది నిజం అనుకొని ఎంత ఈజీనా అని చెప్పి గార్డెన్ స్టార్ట్ చేసేస్తారు కదా. అలా చెప్పకూడదని నా అభిప్రాయం. ఎందుకంటే మనం స్టార్టింగ్ నుంచి మొదలుపెట్టినప్పటి నుంచి ఎంత పని ఉంటుందో, ఎంత ఖర్చు ఉంటుందో, దానివల్ల ఉపయోగాలు ఏంటో, రిజల్ట్ ఏంటో అనేది పూర్తిగా చెప్పాలి. అది తెలుసుకొని అది నచ్చి చేయగలము అనుకున్న వాళ్ళు చేసుకుంటారన్నమాట. చూశారు కదా ఈ దుంప ఎలా ఉందో. అయితే మనకి స్థలం ఉండాలి, ఓపిక ఉండాలి, శ్రద్ధ ఉండాలి, ప్రేమ ఉండాలి, మెటీరియల్ ఉండాలి, ఎక్కడే మొక్క బతుకుతుందో తెలుసుకోవాలి. తెలుసుకుని ఒకసారి వేసుకొని సెట్ చేసుకున్న తర్వాత వాటి క్లీనింగ్స్ అని, వాటికి పోషకాలని, వాటర్ అని ఇలాగా పని లేని రోజంటూ ఉండదు. ప్రతిరోజు పని ఉంటుంది. మనకి సమయం ఉంది, చేయగలం అనుకుంటేనే గార్డెనింగ్ చేయాలి. ఇంకా రెండో విషయం ఏంటి అంటే, చేపల తొట్టి క్లీన్ చేసినప్పుడు చూపించండి అన్నారు. చేపల తొట్టి ఉన్నవాళ్ళు ఇది ఈజీ ప్రాసెస్. చేపల తొట్టి మీద ఇలా క్లాత్ వేసేస్తాను ఫస్ట్. వేసేసి క్లాత్ మించి ఇలా వాటర్ తీసేస్తాను అనమాట. లాస్ట్కి వచ్చే వరకు ఇలాగే వాటర్ తీసేస్తాను. ఆ తర్వాత లాస్ట్ వాటర్లో నుంచి చేపలను తీసి వేరే దాంట్లో పెట్టి అప్పుడు చేపల తొట్టిని శుభ్రంగా నీట్గా కడిగించేసి మళ్ళీ నేను అడుగుని ఇసుకేస్తాను కొంచెం. ఎందుకంటే దీంట్లో ఉన్న వేస్ట్ అంతా ఇసుకలోకి వెళ్తుంది. ఈ ఓన్లీ వాటర్ అయితే చిక్కగా అయిపోయి చేపలు చచ్చిపోతాయి అన్నమాట. మనం వేసే మేతకు అది వాటి వేస్ట్ కూను. అందుకని చెప్పి అడుగుని ఇసుకేసామనుకోండి, ఈ వేస్ట్ అంతా అడుక్కెళ్ళి వాటర్ ఎప్పుడూ తేటగా ఉంటుందన్నమాట. అయితే మనం మొక్క కూడా పెట్టుకోవచ్చు, లోటస్ పెట్టుకోవచ్చు. కాకపోతే డైరెక్ట్గా పెట్టకుండా వేరే టబ్లో మొక్కేసి సెంటర్లో, ఈ టబ్బు సెంటర్లో ఆ మొక్కని టబ్బుతో పాటు పెట్టుకోవాలి. పెట్టుకుంటే దానికి నీడ, చేపలకి నీడ ఉంటుంది. అలాగే వాటర్ కూడా చిక్కబడకుండా ఉంటుంది మొక్క వల్ల. ఇది నేను క్లీన్ చేసిన తర్వాత కొత్త వాటర్ వేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇది మనం రోజు చేయక్కర్లేదు, నెలకొకసారి చేసుకున్నా పర్వాలేదు. కాబట్టి చేపలు పెంచాలని సరదా ఉన్నవాళ్ళు పెంచుకోవచ్చు. కొంచెం ఆ రోజు ఒక టైం పెట్టుకొని అప్పుడు కొంచెం మేత వేసేస్తే సరిపోతుంది, రోజు పని ఉండదు. క్లీన్ చేసినప్పుడు మాత్రం ఈ ప్రాసెస్ కొంచెం ఈజీగా ఉంది. మీరందరూ చేపలు పెంచేవాళ్ళు తెలుసుకుంటారని చెప్పి అడిగారు కూడా. అప్పుడు నేను చేపలతో క్లీన్ చేసినప్పుడు అడిగారు కూడా, మీరు ఎలా క్లీన్ చేస్తున్నారో చేసినప్పుడు చూపించండి అని అడిగారు. అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకా మార్చి అయ్యే ఎండింగ్ వరకు పర్వాలేదు. ఏప్రిల్ నుంచి నాకు ఇంకా అసలు ఖాళీ ఉండదు. ఏప్రిల్, మే, జూన్ వరకు ఇంకా అసలు ఫుల్ బిజీ మాట. ఇలాంటి పనులు చేయడం ఖాళీ ఉండదు. అందుకని చెప్పి గార్డెనింగ్ పనులు, ఇలాంటి పనులు, ఊరగాయలు, పచ్చళ్ళు ఇలాంటి పనులు తొందర తొందరగా ముగించేసుకొని ఇల్లు దులిపేసుకొని నీట్గా సర్దేసుకొని ఏప్రిల్లో హాలిడేస్ వస్తే పిల్లలు వస్తారు. పిల్లలు వచ్చేసరికి నేను రెడీగా ఉంటాను అనమాట. ఇంకే పని పెట్టుకోను. అందుకని ముందు ముగించేసుకుంటాను అనమాట. మీరందరూ కూడా హాలిడేస్ వచ్చేసరికి ఏమైనా పనులు ఉంటే చక్కగా ముగించేసుకోండి. ఈ హాలిడేస్ని పిల్లలతో పాటు మనం కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇంక ఇలా సెటప్ చేస్తాను అనమాట చేపల తొట్టిని. ఆ రోజు సగం సగం చూపించాను కదా. ఈ ప్లాస్టిక్ బాతుల్ని బయట లోటస్ పాండ్లో పెట్టాను కదా, అవేమో బ్యాలెన్స్ లేక మునిగిపోతున్నాయి వాటర్లోని, బరువు ఎక్కిపోయి. అందుకని చెప్పి ఇలాగ ఒక ప్లేట్లో పెట్టి ఇలా పెట్టాను. చూడండి, అవి మన కాసే చూస్తున్నట్టు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఏం నిజమైన బాతులు కూడా తేవాలని ఉంది, టైం పడుతుంది. అందాక వీటితో ఎంజాయ్ చేద్దామని ఇలా ప్లాస్టిక్ బాతులు పెట్టుకున్నాను అనమాట. ఇంకా పక్కనేమో వచ్చి ఎవరో గిఫ్ట్ ఇచ్చారు గాజుది, ఏమంటారు తాబేలు బొమ్మ, అక్కడ పెట్టానమాట. ఈ రాళ్ళు ఇవి స్పెషల్ మాట, ఎక్కడో యాత్రకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్న రాళ్ళు అటు ఒకటి ఇటు ఒకటి పెట్టుకున్నాను. ఈ చూడండి మేత వేసాను, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాయో చూడండి. చిన్న చిన్న పిల్లలు, పెద్దవి అన్ని సైజులు ఉన్నాయి. కాకపోతే నేను లోటస్ పాండ్లో ఏం చేశానంటే ఇది టబ్బు ప్లాస్టిక్ది కాబట్టి అడుగుని ఒక స్టీల్ బేషన్ కూడా పెట్టాను. అది ఇక్కడ లైటింగ్ ప్రాబ్లం వల్ల సరిగ్గా కనిపించి చిన్న కనిపిస్తుంది చూడండి అంచు అది. ఎందుకంటే అది కన్నం ప్లాస్టిక్ది అనుకోకుండా ఏమైనా కన్నం పడింది అనుకోండి, చేపలన్నీ అందులో ఉంటాయన్నమాట. అందుకని నా ఐడియా కోసం అలా పెట్టాను. ఇంక మన లవ్ బర్డ్స్ అంతా ఇంత అల్లరి చేయట్లేదు. రోజు నేను గార్డెన్లో తిరుగుతూ ఉంటాయి, పొద్దు తిరుగుడు పువ్వుల్లాగా నేను ఎటు వెళ్తే అటు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. మేము వీటికి ఈ ప్రత్యేకమైన గూళ్ళు ఏర్పాటు చేశాం కదా, ఇవి కొంచెం పాడైనాయి, అంచేత మళ్ళీ కొత్తవి చేయించాలనుకుంటున్నాము. కాకపోతే నేను ఏమంటున్నానంటే ఒక రూమ్లా కట్టించుకోవాలనుకుంటున్నాను. నేను అందులోకి వెళ్ళేలాగా అన్నమాట, వెళ్ళి లోపలికి వెళ్ళి క్లీన్ చేసుకునేలాగా ఉండాలి, వాటితో మనం ఎంజాయ్ చేయాలి అని అనుకుంటున్నాను. కానీ దానికి టైం పడుతుంది. ప్రస్తుతానికైతే ఈ గూళ్ళే ఉంటాయి. ఫ్యూచర్లో ఎప్పుడైనా ఒక పెద్ద రూమ్ కట్టుకొని అన్ని రకాల బోర్డ్స్ని అందులో పెట్టి వాటితో పాటు మనం ఎంజాయ్ చేయాలి అని అనుకుంటున్నాను. మీరందరూ బ్లెస్ చేయండి, అది తొందరగా అయిపోవాలి, నా ఆశలు నెరవేరాలి అని. డాగ్స్ తెచ్చుకోవాలి, బాతులు తెచ్చుకోవాలి, ఈ లవ్ బర్డ్స్కి రూమ్ కట్టాలి, ఇలా చాలా అయితే ఉన్నాయి. ఫ్యూచర్లో చేద్దాం. మీకు నచ్చిందా మరి ఈ వీడియో? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా నైట్ అయిపోయింది, అలా చందమామ వచ్చేసింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మిమ్మల్ని నాతో పాటు ఇలా వీడియోలో తిప్పేశాను. మరి మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నా ప్రాబ్లం ఏంటో మీకు చెప్పాను కాబట్టి వీడియోల్ని రెగ్యులర్గా నా కోసం చూడండి. తర్వాత కంటెంట్ ఉన్న వీడియోలు పెడతాను. ఓకేనా? బాయ్.